M NEWS కి స్వాగతం. గత YCP ప్రభుత్వంలో ఒక నాయకుడు దురహంకారంతో పవిత్రమైన ఆలయంలో చేసిన తప్పిదానికి మానవాళి ఎటువంటి ప్రమాదానికి గురి కాకూడదు, రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని సనాతన హిందూ ధర్మ రక్షకుడిగా పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్తదీక్ష చేపట్టారని, ఏ మతానికి సంబంధించి తప్పిదం జరిగినా పవన్ కళ్యాణ్ నిల్చుంటారని జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు తుమ్మల బాబు, చల్లా లక్ష్మి, పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. లోక కళ్యాణార్థం పిఠాపురం శ్రీ వేణుగోపాలస్వామి ఆలయంలో చల్లా లక్ష్మి ఆధ్వర్యంలో విశేష శాంతి హోమం ఘనంగా జరిగింది. ఆలయ అర్చకులు పెద్దింటి విజయ జనార్దనాచార్యులు జరిపించిన ఈ హోమ కార్యక్రమంలో తుమ్మల బాబు, మర్రెడ్డి శ్రీనివాస్, తుమ్మలపల్లి రమేష్, పార్టీకి చెందిన పిఠాపురం నాయకులు, వీర మహిళలు పాల్గొన్నారు. మహాపూర్ణాహుతితో హోమం పూర్తి చేసిన అనంతరం నాయకులకు, వీర మహిళలకు పండితులు ఆశీర్వచనం అందించారు. ఆలయంలో స్వామివారి కళ్యాణ మండప పునర్నిర్మాణ పనులు చేయించి సహకరించాలని కోరుతూ ఆలయ అభివృద్ధి సేవా సమితి అధ్యక్ష కార్యదర్శులు చెరుకుపల్లి శ్రీనివాస్, శ్రీరామ్, ఆలయ అర్చకులు విజయ జనార్దనాచార్యులు, ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాస్ కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు Tummala Babu, regional coordinator Challa Lakshmi, Pithapuram incharge Mareddy Srinivas, ఆలయ అర్చకులు విజయ జనార్దనాచార్యులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జగ్గంపేట ఇన్ఛార్జి తుమ్మలపల్లి రమేష్, ఉభయ గోదావరి జిల్లాల అధికార ప్రతినిధి తోలేటి శిరీష, పిఠాపురం నాయకులు సూరవరపు సురేష్, చిల్లబోయిన సతీష్, తెలగశెట్టి వెంకటేశ్వరరావు, రెడ్డం రమేష్, మానిడి రంగబాబు, వెన్నా జగదీష్, బిఎన్ రాజు, బొజ్జ రాంప్రసాద్, లోకారెడ్డి రామకృష్ణ, పల్నాటి మధుబాబు, చక్రవర్తుల వెంకటరమణ, అంకిరెడ్డి నాగగౌరి, పిల్ల రమ్యజ్యోతి, కోలా దుర్గా, కమల తదితరులు పాల్గొన్నారు.
పిఠాపురం జనసేన వీర మహిళ అయినటువంటి చల్లా లక్ష్మి గారి యొక్క ఆధ్వర్యంలో వీర మహిళలందరూ కలిపి ఏదైతే తిరుపతి లడ్డు అపవిత్రమైందో దానికి ప్రాయశ్చిత్తంగా ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్ మరియు అటవీ శాఖ, పర్యావరణ శాఖ అమాత్యులు, పిఠాపురం ప్రస్తుత శాసనసభ్యులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు చేపడుతున్న దీక్షకు మద్దతుగా సంఘీభావంగా ఈరోజు పిఠాపురంలో
అనవసరంగా ఇచ్చాను వీడికి. వాడు కొంచెం కింద దించరా, కింద దించు, అసలు కనపడతలేదు లోగో. కొంచెం పక్కెట్రా, కనపడతలేదు అసలు.
హోమం జరిపించడం జరిగింది. ఈ హోమం బ్రహ్మాండంగా పూర్తి చేశారు. అలాగే ఏదైతే ఒక మానవుడు చేసినటువంటి తప్పు, మరి ప్రభుత్వం నమ్మి ప్రజలందరూ ఎన్నుకున్నటువంటి నాయకుడు చేసిన తప్పుకి మానవాళి అందరూ కూడా ప్రమాదాలకు గురవ్వకూడదు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం క్షీణించిపోకూడదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్న రాష్ట్రాల్లో కన్నా దేశంలోనే అత్యున్నత రాష్ట్రంగా ఉండాలి, ఏదైతే హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినకూడదు, సనాతన ధర్మం నిండు నూరేళ్లు జీవించి ఉండాలి, అలాగే తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఆగమశాస్త్ర ప్రకారంగా పూజలు జరపాలి అనేటువంటి ఒక నిదానంతో ఈరోజు హిందూ సనాతన ధర్మానికి ఒక రక్షకుడిగా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చేపట్టినటువంటి దీక్షకి ఒక పిఠాపురంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ యావత్తు ప్రతి గ్రామ గ్రామాన ప్రతి నిత్యం కూడా కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా అందరూ గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, ఈ సందర్భంగా ఇది ఒక హిందూ ధర్మానికి అపచారం జరిగినప్పుడే పవన్ కళ్యాణ్ గారు నిల్చుంటారనేటువంటిది తప్పు. ఇది ఏ మతానికి జరిగినా ఒక పక్క క్రిస్టియన్కి కానీ ఒక పక్కన ముస్లిం మైనారిటీస్కి కానీ వారి యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఎవరు ప్రవర్తించినా జనసేన పార్టీ ముందు వరుసలో ఉంటుందని చెప్పడానికి మేము చాలా గర్వపడతా ఉన్నాం. అటువంటి నాయకుడి యొక్క నేతృత్వంలో మేము అందరం పనిచేస్తున్నందుకు. ఎప్పుడు జనసేన పార్టీ ఇది ఒక మతానికి సంబంధించిన, ఒక కులానికి సంబంధించినటువంటి పార్టీ కాదు. ఈరోజు హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి సనాతన ధర్మం పాటించేవారు అందరికీ అండగా నిలబడటం జరిగింది. రేపు ఏ మతానికి ఇటువంటి కార్యక్రమాలు జరిగినా జనసేన పార్టీ నిలబడతారని మరొకసారి చెప్తూ, జనార్దనాచార్య గారు కూడా ఈ యొక్క ఆలయాన్ని పరిరక్షించాలి, దీన్ని అభివృద్ధి దిశలో నడిపించాలని ఇప్పుడు మర్రెడ్డి శ్రీనివాస్ గారితో కూడా మాట్లాడటం జరిగింది. ఆయన పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మర్రెడ్డి శ్రీనివాసరావు గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులతో, ఎండోమెంట్స్ అధికారులతో మాట్లాడటం, వారి గుడికి కూడా శాంక్షన్ చేసిన సెకండ్ ఫ్లోర్ కూడా వేయించడానికి నిర్ణయించడం.
మన పిఠాపురం నియోజకవర్గంలో శాసనసభ్యులుగా ఉన్నటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు తిరుపతిలో జరిగినటువంటి లడ్డూ ప్రసాదంలో జరిగిన అన్యాయానికి ఆయన పశ్చాత్తాప దీక్ష తీసుకున్నారు. ఆయన ఏ రోజైతే తీసుకున్నారో ఆ రోజు నుంచి కూడా నేను కూడా దీక్ష తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలో ప్రతి నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు కూడా ఏదో ఒక విధంగా రోజు కూడా కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. ప్రతిరోజు కూడా ఇక్కడ భజనలు, అలాగే వెంకటరమణమూర్తి పాటలు, అలాగే మన వీర మహిళలందరూ కలిపి పాదయాత్ర చేయడం జరిగింది. అలాగే ఈ రోజు శ్రీ వేణుగోపాల స్వామి గుడిలో అర్చకుల ఆధ్వర్యంలో శ్రీ జనార్దనాచార్యులు అనే ఈ గుడి ఆలయ అర్చకుల చేత ఇక్కడ హోమం అయితే జరిపించాం, శాంతి హోమం. ఇది ప్రతి ఒక్కరూ బాగుండాలి అని చెప్పేసి చేసిన హోమం అండి. ఇది కళ్యాణ్ గారు ఏ ఉద్దేశంతో అయితే అక్కడ ఆయన చేస్తున్నారో దానికి మేమందరం కూడా సంఘీభావం తెలుపుతూ ప్రతి విషయంలో కూడా కళ్యాణ్ గారు తోడుగా ఉంటాం. హిందువులకి జరిగిన ఈ అన్ని కార్యక్రమానికి నిరసన తెలియజేస్తున్నాం. జీవితంలో ఒక్కసారైనా సరే తిరుపతి పోవాలి, తిరుపతి దర్శనం చేసుకోవాలనుకునే ఎంతో సెంటిమెంట్ గా మనందరం కొలుచుకునే తిరుపతిలో జరిగిన ఈ ఏదైతే లడ్డు ప్రసాదంలో అన్యాయానికి ప్రతి ఒక్కరూ చాలా హిందువుల్లో పుట్టినందుకు చాలా సిగ్గుతో చాలా బాధకు గురై ఎవరో చేసిన తప్పుగా అయితే కళ్యాణ్ గారు దీక్ష తీసుకున్నారు. వారికి మేమందరం కూడా మద్దతు తెలియజేస్తున్నాం. ఈ
విషయంలో జరిగిన అపచారాన్ని ప్రాయశ్చిత్తం చేసిన వారికి మా జనసేన పార్టీ అధ్యక్షులు, మన పిఠాపురం శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన దీక్షలో భాగంగా ఈవేళ మా వీర మహిళ చల్లాలక్ష్మి గారు వారి ఇతర వీర మహిళలందరూ కలిసి నిర్వహించిన ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నాం, అపచారం జరిగింది, దాన్ని రాజకీయం చేయకూడదు, దానికి ప్రాయశ్చిత్తం కోసం ఆ భగవంతుని వేడుకోవాలనే నిర్ణయంతో పవన్ కళ్యాణ్ గారు ఈ దీక్ష చేపట్టారు. వేరే మతాలను కానీ వేరెవరిని కూడా కించపడడం కానీ విమర్శించడం కానీ రాజకీయం చేయడం కానీ ఈ దీక్ష యొక్క ఉద్దేశం కాదు. దానికి అనుగుణంగానే మా కార్యక్రమాలన్నీ నడుస్తున్నాయి. ఈరోజు 10వ రోజు కూడా ఈ కార్యక్రమం పూర్తయింది. రేపు స్వామివారిని సార్ ఈరోజు తిరుపతి వెళ్తారు. రేపు దర్శనం చేసుకుని సార్ దీక్ష విరమిస్తారు. ఈ తప్పకుండా కూడా ఇంత పెద్ద ఎత్తున పాల్గొన్న వీరందరికీ కూడా నా తరపున, జనసేన పార్టీ తరపున, మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ తరపున వీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.